కన్యాదాత దానమిచ్చాడు గనకే నీ వంశం వృద్ధి చెందింది అందుకనే మామ తండ్రి ఒక పందిరిలో ఉంటే కోడలాబడే ఆడపిల్ల నడిసి వస్తే ముందు మామగారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి మామయ్య కాఫీ తీసుకున్నారా అని అడిగి తర్వాత నానవళ్ళు కూర్చొని అమ్మ అమ్మొచ్చిందావా అక్కడవే వచ్చావా అని అడగమంది అది ధర్మం అట చూసావా ఇరవై ఏడు నే కన్న బిడ్డ ముందు వాళ్ళ మామగారి దగ్గరికి వెళ్ళి పలకరించి నమస్కారం పెట్టి నా దగ్గరికి వచ్చిందని లోపల లోపల ఆనందపడతాడట అదే కోడలు అక్కడ కూర్చుని పది మందిలో ఉంటే ఒక యాపిల్ పండు తీసుకుని నువ్వు వస్తే అక్కడ కోడలు కూతురు ఇద్దరు కూర్చుని పూలమాల కడుతుంటే కోడలు పిలిచి అమ్మ ఒక పండే తెచ్చానే మీ ఆడబడుచుకు కూడా పెట్టమ్మా అని కోడలు చేతిలో పెట్టాలట అది మామ ధర్మమట హిందూ వ్యవస్థలో మాత్రమే ఉన్నది మామ మాన కోడలు అత్త మామ అనే బంధాలు వేరే వాళ్ళకి లేవు వేరే వాళ్ళందరూ సార్ హాయ్ అంకుల్ ఆంటీ అది వాళ్ళ వ్యవస్థ వాళ్ళ నాగరికత మన జీవితాలు సరిపోవు మన ధర్మం గురించి మాట్లాడుకోవటానికి హిందూ వ్యవస్థలో మనకున్న అవకాశాలు మనకున్న అందుబాటులో దేవాలయ వ్యవస్థ దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి నా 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 అనే తత్వంతో నువ్వు ఎందుకు ఉంటున్నావు ఈ గ్రామాలు విలసిల్లుతున్నాయంటే ఈ దేవాలయ వ్యవస్థ సాఫీగా సాగటం వల్లనే కదా అనే భావం అనే అర్థం మన హిందువులలో ఆడాయింటి మగ ఏంటి ప్రతి వారికి అడువడువున శరీరంలో నుంచి సేతబిందుములు ఇంకిపోయినట్టుగా నీ మతం నీకు ఇంకిపోవాలి మళ్ళీ చెప్తున్నాను తావి అవతల నాలుగు రోజులు వాడి అవతల పడేసే సబ్బు బిళ్ళనే బ్రాండు మార్చడానికి ఒప్పుకొని నువ్వు హిందువుగా పుట్టి బంధువుగా ఉండి ప్రపంచానికి బంధువైన ఓ హిందువు హిందూ మతాన్ని నువ్వు ఎందుకు వదులుకుంటున్నావు వేరే ప్రాంతాలకు ఎందుకు పారిపోతున్నావు వై అక్కడ ఏమి పొందావు ఇక్కడ ఏమి నష్టపోయావు వెళితే తప్ప నీకు తెలియట్లేదు దానిలో గొప్పతనం విడితే తప్ప తెలియట్లేదు నువ్వేమి కోల్పోయావు ఇది చెప్పటానికి కాదు రాముడు తన జీవితాన్ని త్యాగం చేసింది ఇది చెప్పటానికి కాదు ఒక రామకృష్ణ పరమహంస రాసపుండు లెగిచి తన జీవితాన్ని కాళీమాతకు అంకితం చేసి ఆ దక్షిణ దక్షిణేశ్వర అనబడే ఆ యొక్క కలకత్తా మహానగరంలో రోజు పసిపిడతో మాట్లాడినట్టు అమ్మతో మాట్లాడుతూ అలా సంపంగి పూలు తన శిగలో పెట్టినట్టుగా భావన చేస్తూ అలాగే శిలాప్రతిమలాగా ఉండిపోయాడు నేటికి ఒక వివేకానంద చెప్పినది ఇది కాదు ఒక రామకృష్ణ పరమహంస చెప్పినది ఇది కాదు ఒక రమణ మహర్షి బోధించినది ఇది కాదు ఒక శంకరాచార్యులనబడే నడిచే దేవుడు అని పేరు పొందిన శంకరులు మనకిచ్చిన వ్యవస్థ ఇది కాదు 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 వారిచ్చిన వ్యవస్థలో ఉన్న విత్తుల మూలం వలనే